తల్లిదండ్రులు ఉన్నంత వరకు మనిషి యొక్క జీవితం సాఫీగా జరుగుతుంది. అందుకే పెద్దలు అన్నారు, తల్లి పోయినాడు తరంబాయ్, తండ్రి పోయినాడు బుడంబాయ్ అని. అంటే తల్లి ఉన్నంతసేపు మనల్ని తప్పులు చేసినా ఒప్పులు చేసినా మనల్ని వెనకేసుకొస్తుంది అమ్మ. అదేవిధంగా తల్లికున్నంత ప్రేమ అభిమానం వేరే ఎవరికి కూడా ఉండదు. అందుకోసం మనల్ని కడుపు చూసేటటువంటిది అమ్మ. మనకు ఆకలైనా బాధ కలిగినా తను గ్రహించి మనల్ని ఎంతో అనురాగంతో ప్రేమ చూసేటటువంటిది అమ్మ. అందుకే తల్లి ఉన్నంతసేపు తల్లిని మంచిగా గౌరవించాలి. అంటే మనం అన్నం తిన్నా తినకున్నా మనకు ఆకలి అయిందని గ్రహించేటటువంటిది అమ్మ. తనకు ఆకలిగా ఉన్నా మనకు ఆకలి అయితే మన కడుపు నింపేటటువంటిది అమ్మ. అటువంటి అమ్మ మన జీవితంలో మొట్టమొదటి స్థానం. వేరే వాళ్ళు ఎవరు అడగరు, మనకు నీకు ఆకలి అవుతుందా, అన్నం పెట్టాలనా అని అడిగేటటువంటి వాళ్ళు ఈ లోకంలో ఎవరు ఉండరు, ఒక్క అమ్మ తప్ప. అందుకోసమే అన్నారు పెద్దలు, అంటే తల్లి పోయినాడు తరం పోయింది అన్నట్టు. అంటే ఎంతో అనురాగమయి అమ్మ. తల్లి అంటే ఈ సృష్టికి ఒక మూలాధారం. మరియు అదేవిధంగా తండ్రి పోయినాడు ఉడమ్మాయి అన్నట్టు. అంటే తండ్రి అనేటటువంటి వాడు కూడా మన యొక్క మంచి చెడ్డలు చూసుకుంటూ మన భవిష్యత్తుకు ఒక ముందు బాట నడిపేటటువంటి వాడే నాన్న. అంటే ఈ లోకంలో తల్లిదండ్రులను మించినటువంటి వాళ్ళు ఎవరు కూడా ఉండరు. ఎవరైనా ప్రేమ చూయించినా అంత ప్రేమ మాత్రం చూయించరు. కొందరైతే నటన చేస్తారు, ప్రేమ ఉన్నట్లుగా నటిస్తుంటారు తప్ప తల్లిదండ్రులకు ఉన్న స్వచ్ఛమైన ప్రేమ ఈ లోకంలో ఎవరికి కూడా ఉండదు.
అందుకోసమే మన వాళ్ళంటూ ఎంతమంది ఉన్నా అమ్మ నాన్నల ప్రేమ ముందు చాలా తక్కువ. వాళ్ళు ప్రేమించినంతగా ఈ లోకంలో ఎవరు కూడా ప్రేమించలేరు, ప్రేమించరు కూడా. ఇది మాత్రం హండ్రెడ్ పర్సెంట్. ఎవరు ప్రేమించినట్లుగా చేసినా కూడా అది వారి యొక్క స్వలాభం కోసమే, అంతే తప్ప నిజమైనటువంటి ప్రేమాభిమానాలు అనేటటువంటివి ఒక తల్లిదండ్రులకే ఉంటాయి. ఆ ప్రేమలు ఎప్పటికి కూడా శాశ్వతమైనవి కూడా. అందుకే పెద్దలు అనుభవించే చెప్పారు. అంటే తల్లి పోయినాడు తరం పోయింది, తండ్రి పోయినాడు గుడం పోతుంది. అంటే కొంతమంది ఆడపిల్లలు కూడా ఉంటుంటారు. మరి ఆడపిల్లలను కూడా ప్రేమ చూసేటటువంటి వాళ్ళు అమ్మా నాన్నలు. మరి అన్నా తమ్ముళ్ళు అంటే ఆ తర్వాత వాళ్ళ కుటుంబం పెరిగి సొంత అక్క చెల్లెలను అంత ప్రేమగా చూడకపోవచ్చు. అంటే చూసేవాళ్ళు కూడా ఉంటారు, కానీ తల్లిదండ్రులంత ప్రేమ మాత్రం చూడరని అనుకుంటున్నాం. ఎంతైనా తల్లి అంటే మనకు తొమ్మిది నెలలు మోసి ఈ భూప్రపంచానికి పరిచయం చేసేటటువంటిది అమ్మ. తండ్రి కూడా తన యొక్క జీవితాన్ని దారపోసి మన కోసం కష్టపడి పెంచేటటువంటి వాడు నాన్న. అందుకే మన జీవితంలో తల్లిదండ్రులు మొట్టమొదటి స్థానాన్ని కలిగి ఉన్నారు. అలాంటి తల్లిదండ్రులను ఏనాడు కూడా బాధ పెట్టకుండా మనం చేసేటటువంటి పనులు సక్రమంగా ఉండేటట్లుగా ఉండాలి. అంతేకాని మా అమ్మ ఏం సంపాదించింది, మా నాన్న ఏం సంపాదించాడు, వాళ్ళు సంపాదిస్తేనే వాళ్ళు నాకు కావాలి అనేటటువంటి ముచ్చట ఉండొద్దు. సంపాదించుకునే బాధ్యత నీది, తల్లిదండ్రులది కాదు. తల్లిదండ్రులు వాడు పడే శ్రమ వాళ్ళు పడతారు, అంతేగాని మొత్తం వాళ్ళే తీసుకురావాలనేటటువంటిది ఏమీ ఉండదు. నీకు ఒక రూపునిచ్చిండ్రు, నీకు జన్మనిచ్చిండ్రు, మన కాళ్ళు చేతులు మంచిగా ఉన్నాయి కాబట్టి మనమే సంపాదించుకోవాలి కానీ తల్లిదండ్రుల మీద ఆధారపడవలసిన అవసరం లేదు. ఒకవేళ పిల్లలు చేత కాకపోతే అప్పుడు అమ్మా నాన్నల మీద ఆధారపడాలి. అంతే తప్ప అన్నిటికన్నీ ఉండి తల్లిదండ్రుల మీద ఆధారపడి మాకేం సంపాదించలేదని వాళ్ళని తిట్టడం అది మహాపాపమే అనుకోవచ్చు. అందుకోసం అమ్మా నాన్నలను ఎప్పుడు తిట్టొద్దు, వాళ్ళని ఎప్పుడు కూడా దూరం చేసుకోవద్దు.